నా బావ ఒక అద్భుతం, ఇండస్ట్రీలో నా బావను మించిన లేడు అంటూ షాకింగ్ కామెంట్స్ చేస్తోంది అనుష్క. అనుష్క అలాగే ఇంకా అల్లు అర్జున్ ఇద్దరు కలిసి పనిచేయలేదు, కానీ ఒక సినిమాలో పనిచేస్తారు, అదే వేదం. వేదం సినిమాలో అల్లు అర్జున్కి అనుష్కకి మధ్య కొన్ని సీన్స్ ఉంటాయి. సో అల్లు అర్జున్ గురించి తెలియనటువంటి వాళ్ళంటూ ఉండరు. అనుష్క ఒక టాప్ రేంజ్ హీరోయిన్గా ఉన్నప్పుడే వేదం సినిమాలో ఆ క్యారెక్టర్ని చేసింది. సో నిజంగానే తను చేసినటువంటి ఆ క్యారెక్టర్కి ఎంతో మంచి పేరు వచ్చింది. అప్పుడు అల్లు అర్జున్కి సరైన హిట్స్ కూడా లేవు. వేదం సినిమా అతని కెరీర్ని ఎక్కడికో పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్లో మంచి పేరు తీసుకొచ్చింది. మరి అలాంటి అల్లు అర్జున్ ఈ రోజు చూస్తుంటే ఎంతో మెచ్యూరిటీ వచ్చేసిందని అల్లు అర్జున్ నిజంగా చూస్తుంటే అసలు అన్బిలీవబుల్. వేదం సినిమాలో ఉన్న అల్లు అర్జున్ ఇప్పుడున్న అల్లు అర్జున్కి కంప్లీట్ కాంట్రాస్ట్ అని, ఎలాంటి క్యారెక్టర్ ఇచ్చినా సరే సెట్ అయిపోతారంటూ చెప్తోంది అనుష్క. సో ఇప్పుడు సోషల్ మీడియాలో వినిపిస్తున్న కథనాల ప్రకారం మరి అద్భుతమైనటువంటి పర్ఫార్మెన్స్ ఇచ్చారంటూ అనుష్క చేసిన కామెంట్స్ ఇప్పుడు అభిమానులు కూడా ఎంతో వైరల్గా మారుతోంది. సో ఏదేమైనా అనుష్క ప్రస్తుతం స్టార్ హీరోయిన్ స్టేటస్లో ఆమె లేకపోయినా అభిమానుల మనసులో ఎప్పటికీ స్టార్ హీరోయినే. తనని చూస్తే నిజంగా మాటలు రావు అనిపించేట్టుగా ఉంటాయి. ఖచ్చితంగా తను చేసిన ప్రతి ఒక్క సినిమా కూడా ప్రేక్షకులకి మంచి అద్భుతమైన రెస్పాన్స్తో భారీ బ్లాక్ బస్టర్ వచ్చాయి. సో ఫీమేల్ ఓరియంటెడ్గా ఎవరు చేసేవాళ్ళు కాదు కాబట్టి మొత్తానికి ఇక్కడ మాత్రం చాలా అద్భుతమైన పర్ఫార్మెన్సెస్ చూస్తుంటే అసలు నోరు మరి ఎల్లబెట్టాల్సిందే అంటూ అనుష్క చెప్తోంది. అల్లు అర్జున్ అలాగే అనుష్క కాంబినేషన్లో సినిమా అంటే ఇప్పట్లో వచ్చే ప్రసక్తే లేదు. అందుకే అల్లు అర్జున్ని మరి తనతో ఉన్నటువంటి బాండింగ్ నేపథ్యంలో సినిమా చాలా బాగా వచ్చిందనేది టాక్ వినిపిస్తోందంటూ ఆల్ the best చెప్పారు అనుష్క.